ఇవాల్టికి కూడా ఇంత ఆధునిక సమాజంలో కూడా మగపిల్లలు ఆడపిల్లలు బయటికి వెడుతున్నారంటే తల్లి తండ్రి చెప్పవలసిన మాట ఒకటి ఉంది. గోవ్యాఘ్ర సంవాదంలో అనంతామాత్యుడు భోజరాజ్యంలో చెబుతారు ఆ మాట. తల్లి గోవు పిల్ల దూడకి నీతులు చెబుతుంది ఖచ్చితంగా. అమ్మ నేను మళ్ళీ నీకు కనిపిస్తానో లేదో అని దానికి తెలుసు, దీనికి తెలియదు. అందుకని దూడకి నీతులు చెబుతుంది ఏమిటంటే, ఒంటి చెరింపకు, ఒంటి చెరింపకు పొలముల, ఒంటి చెరింపకు పొలముల ఇంటికి కడు పొద్దుగలుగనే తెంచుసురా వెంటబడి పొడుచు గోవుల జంట జనకు క్రయ్యబడకు సందడి యగుచో. ఈ మాట విన్నా వినకపోయినా మాటి మాటికి పిల్లలకి చెబుతూనే ఉండాలి, ఎదుగుతున్న పిల్లలకి. అది తల్లిదండ్రుల బాధ్యత. ఒకసారి వినడు, రెండోసారి విసుక్కుంటాడు, మూడోసారి ఆలోచిస్తాడు, నాలుగోసారి దారికి వస్తాడమ్మా ఖచ్చితంగా. అందులో తేడా ఉంది. ఎందుకంటే అప్పటికి కొన్ని అనుభవాలు ఎదురవుతాయి. నాన్నగారు చెప్పినప్పుడు వినకపోవడం వల్లే కదా ఇలా జరిగింది, ఇప్పటికి కూడా తెలుసుకోకపోతే ఎలాగా అని దారికి వస్తాడు. 25 ఏళ్ల పాటు దారికి రాని పిల్ల పిల్లాడు కూడా పెళ్ళైన తర్వాత దారికి వస్తారమ్మా. ఎందుకంటే వాడికో పిల్ల బయలుదేరింది చాలు. అదే రహస్యం జీవితంలో. వాడికో పిల్ల పిల్లాడో బయలుదేరారు, వాళ్ళకి 4 ఏళ్ళు 5 ఏళ్ళు వస్తున్నాయి. వాళ్ళు అంతవరకు బాగానే ఉంటారు. అక్కడి నుంచి నెమ్మదిగా నేను విన్నాం అన్న మొదలెడతారు. అప్పుడు తెలుస్తారు తల్లి తండ్రి మాతృదేవో భవ పితృదేవో భవ మొదలెడతారు. ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అమ్మని నాన్నే పొగడ్డమే పని. ఎందుకంటే పిల్లలు ఎదురవుతున్నారు ఇక్కడ, వాళ్ళు మొట్టుకాయలు ఇక్కడ. 50 ఏళ్ళు దాటినా ఏ మొగాడినైనా మీరు గమనించండి, వాళ్ళ అమ్మని నాన్నే పొగుడుతాడు. అప్పటికే బయటికి వెళ్ళిపోయారు, ఇంక సేవ చేయక్కల్లా వెళ్ళిపోయారుగా. వీడికి 50 అంటే వాళ్ళకి 70 80 దాటిపోయారు. సర్వీస్ బాధ్యత లేదు. పిల్లల దగ్గర పిల్లలు ఉన్నారు అక్కడ. ఎందుకని మా అమ్మే మా అమ్మే మా నాన్నే బతుకుండగా ఎలా చూశాడో తెలియదు వాళ్ళని. ఎందుకని ఇవి ఇందులో రెండు ప్రయోజనాలు. ఒకటి భార్యకు పాఠం ఎక్కడ, నువ్వు సరిగ్గా చేయని చెప్పడం. రెండోది పిల్లలకి మీరు నా పట్ల అంత గౌరవంగా ఉండాలి, ఈయన గారు ఉన్నాడో లేదో వెళ్ళిపోయిన వాళ్ళని అడగాలి. ఇప్పుడు అది ముందే గ్రహించుకుని ఏ కొడుకు ఏ కూతురు అయితే తల్లిదండ్రుల మాటలు పిల్లల దగ్గర చెప్పి వాళ్ళని సక్రమంగా పెంచుతారో అప్పుడు విలువ వాళ్ళకే ఉంటుంది ఖచ్చితంగా. అందుకని పిల్లలకి, ఎదుగుతున్న పిల్లలకి బయటికి ఎడుతుంటే చెప్పాల్సింది ఏమిటంటే, ఒంటి చెరింపకు పొలములు ఆవు దూడకి చెప్పింది మనుషులు చెప్పకపోతే ఎలాగండి? ఎక్కడ పడితే అక్కడ నీ ఇష్టం వచ్చినట్టు ఒంటరిగా తిరక్కో. రాత్రి ఇంటికి పొడు పొద్దుగలుగా నేతించుసురా. ఇగో పొద్దు కొంకకుండా 8 కాకుండా ఇంటికి వచ్చేయాలి అబ్బాయి అని చెప్పాలి. అమ్మాయికైతే ఇంకో గంట ముందే రావాలని చెప్పాలి. నేను మహిళా మండలి వాళ్ళు గొడవ చేస్తే నేనేం చేయలేను, ఆ గంట మినహాయింపు ఉంటుంది. మనం మాట్లాడేది సత్యం, చెప్పేది ధర్మం. అనుసరించిన వాళ్ళు అదృష్టవంతులు, అనుసరించకపోతే వాళ్ళ కర్మ వాళ్ళది, నాకు అనవసరం. ఖచ్చితంగా చెప్పాలి. ఇంటికి కొడు పొద్దుగలుగనేతించు సుర. 8 కాకుండా వచ్చి 8 కాకుండా వచ్చి వాడి కోసం అన్నం తినడం మానేసి చూస్తూ కూర్చోవాలి తల్లిదండ్రి. తల్లే కాదండి తండ్రి కూడా. మీ నాన్నగారు వచ్చారు కానీ అన్నం తినలేదురా, నీతో పాటు తింటానంటున్నారు అని 2 సార్లు అంటే మూడోసారి బుద్ధి వస్తుందమ్మా. అంత తండ్రి అంత సంపాదిస్తున్నాడు, అంత పేరుంది, నా కోసం అన్నం తినడం మానేసి కూర్చున్నాడు ఎక్కడ అని వాళ్ళు మార్పు వస్తుంది ఖచ్చితంగా.
ఈ ప్రయత్నం మనం చేయాలి. ఇక్కడ ఒంటి చెరింపకు పొలముల రోడ్లలోనే ఇష్టం వచ్చినట్టు తిరగద్దు. ఏ నగరంలో ఏమైందండి ఈవేళ 11 దాటితే పరిస్థితులు ఎలా ఉంటున్నాయండి? మరి అటువంటప్పుడు మన పిల్లలు బయట తిరిగితే ఏమవుతారండి? చెడిపోక. అందుకే ఈ మాట ఎప్పుడో వందల ఏళ్ల క్రితం కావ్యాల్లో చెప్పడం ఏంటి, ఇప్పుడు వర్తించడం ఏంటండి? సాహిత్యం శాశ్వతం, సాహిత్యం శాశ్వతం, సర్వేశ్వరుడు శాశ్వతం, సాహిత్యం శాశ్వతం, అది ఎప్పుడు వర్తిస్తుంది. ఒంటరిగా తిరగ ఊరికి. ఎందుకని ఎవడో కొట్టుకుంటారు, ఏదో గొడవ అవుతుంది, మనవాడు అక్కడ ఊరికే ఉంటాడు. ఇప్పుడు ఊరికే ఉండగా ఫోన్ ఫోటో తీస్తాడు, దాన్ని ఫేస్బుక్లో పెట్టాలి కదా. అంతే వీడిని బుక్ చేసేస్తారు పోలీసుల ముందు, వాళ్ళని వదిలేస్తారు, వాళ్ళు పారిపోతారు. ఎందుకంటే వాళ్ళకి నాయకుడు రికమెండేషన్ చేశారు, మన వాడికి ఎవడు చేయలే, వీడిని మూసేస్తారు. నువ్వెందుకున్నావు అక్కడ, నీకేం పని అంటాడంతే. వీడు అక్కడ బెదిరిపోయి ఏదో మాట్లాడతాడు, ఫోన్ సహా మొత్తం లాగేస్తారు ఇక్కడ. అది చెప్పాలి. 8 కాకుండా ఇంటికి వచ్చి ఆడపిల్ల అయితే ఇంకో గంట ముందు వచ్చి ఏమో బాగులేదు పరిస్థితులు, నేను చూస్తూ ఉంటాను మీకోసం. లేదు తప్పనిసరి పంపవలసి వచ్చింది, చూస్తూ కూర్చో. వెంటనే గంటకు ఫోన్, 10 నిమిషాలకు ఫోన్ కొట్టే వచ్చామని చెప్పు. వెంటపడి పొడుచు గోవుల జంట జనకు. కొన్ని గోవులు ఎలా ఉంటాయంటే దూడకు చెబుతోంది, కొన్ని గోవులు కావాలనే పొడుచుకుంటూ ఉంటాయమ్మా, కొమ్ములతో పొడుచుకుంటూ ఉంటాయి. అటువంటి చోట్ల ఉండకే సరిగ్గా మీ రోడ్ల మీద చూడండి, కొందరు కొట్టుకోవడమే పని కుర్రాళ్ళకి. ఏం దెబ్బలాట ఎలా వస్తుందా అని చూస్తారు, అంతే. దాని గురించి అక్కడ ఏదో టాపిక్ మొదలు పెడతారు, దాని గురించి కొట్టుకుంటారు. ఎక్కడో క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది, దాని గురించి ఇక్కడ దెబ్బలాట మొదలెడతారు. ఇక్కడ నీకేం సంబంధం దాంతో? ఆ దెబ్బలాట్లో వీళ్ళుంటే వెంటబడి పొడుచు గోవుల జంట జరిగి, గోవుల కోసం చెప్పారా మనుషుల కోసం చెప్పారా? దెబ్బలాడుకుంటూ ఉంటారా రోడ్ల మీద ఖాళీగా ఉండి కుర్రాళ్ళు పనే ఉండదు, వాళ్ళతో పాటు తిరగనాయన. క్రయ్యబడకు సందడి ఎగుచో, ఎక్కడైనా కొంత ఎక్కువ మంది జనం చేరారనుకో అందులో నువ్వు జారక, ఎందుకంటే తోపులాటలు తొక్కిసలాటలు జరుగుతాయి. తొక్కిసలాటల్లో మరణించిన వాళ్ళు ఎంతమంది లేరండి. అందుకే ఈ నీతులు పిల్లలకి చెప్పవలసిందే ఖచ్చితంగా.